ఈ రోజు జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా రాజమహేంద్రవరం స్థానిక జాంపేట గాంధీ చౌక్ సెంటర్ వద్ద సిపిఐ జిల్లా కార్యదర్శి టి అరుణ్ ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
తర్వాత మన ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. ముందు పూలదండని వేయాల్సిందిగా పార్టీ నాయకత్వాన్ని అందరినీ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఎలా చూడండి సార్.
మహాత్మా గాంధీ జోహార్, జోహార్ మహాత్మా గాంధీ జోహార్, జోహార్ మహాత్మా గాంధీ జోహార్, జోహార్ మహాత్మా గాంధీ జోహార్. జోహార్ మహాత్మా గాంధీ జోహార్ మహాత్మా గాంధీ.
వీబీజీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లను పునరుద్ధరించాలి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని.
రద్దు చేయాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని
రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లను కొనసాగించాలి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని.
రద్దు చేయాలి. గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పరిరక్షణ కోసం ప్రతిజ్ఞా కార్యక్రమం. మహాత్మా గాంధీ స్ఫూర్తితో గ్రామీణ పేదలకు, రైతు, వ్యవసాయ కూలీలకు అండగా ఉన్న జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవడానికి నేను అందరితో కలిసి పోరాడతాను. గ్రామీణ పేదలకు పని హక్కులు కల్పించిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాను. పేదలకు పని హక్కును కాలరాసిన కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పరిరక్షణకు గాంధీ వర్ధంతి సందర్భంగా పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ 78వ వర్ధంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కేంద్రం రాజమండ్రిలో సిపిఎం ఆధ్వర్యంలో మహాత్మా గాంధీకి నివాళులర్పించడం జరిగింది. భారతదేశంలో దేశ స్వతంత్రం కోసం, జాతీయోద్యమం కోసం అహర్నిశలు పోరాడి తన యావత్ జీవితాన్ని దారపోసిన మహాత్మా గాంధీని స్వతంత్రం వచ్చిన ఏడాది కాలంలోనే ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి నాథూరాం గాడ్సే భారతదేశంలో గాంధీ మత సామరస్యం కోసం పోరాడుతున్నందుకు అత్యంత దుర్మార్గంగా కాల్చి చంపి హత్య చేశాడు. 78 ఏళ్ల తర్వాత ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ వారసులు కేంద్రంలో ప్రభుత్వంలో అధికారంలో ఉండి చిట్ట చివరికి మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కూడా రద్దు చేసేటువంటి దుర్మార్గమైన పద్ధతికి పాల్పడ్డారు. భారతదేశంలో 2005లో వామపక్షాలు ఒత్తిడితో వచ్చినటువంటి చట్టం దేశంలో కోట్లాది మంది గ్రామీణ ఉపాధి కూలీలకి పెద్ద ఎత్తున ఉపాధి హామీని పనిని కల్పించింది. ఇవాళ ఆ చట్టాన్ని తుమంలో తొక్కి భారతదేశంలో భూస్వాములకి రక్షణ కల్పించే పద్ధతుల్లో విబీజీ రామ్జీ పేరుతో కొత్త చట్టాన్ని తెచ్చారు. విబీజీ రామ్జీ అనే పేరులోనే నాథూరామ్ అనేటువంటి పేరు వచ్చేలాగా, అంటే గాంధీని చంపిన గాడ్సే పేరు వచ్చేలాగా చట్టాన్ని చేసి గాంధీజీని మరోసారి ఇవాళ మోడీ ప్రభుత్వం హత్య చేసినట్టుగా దేశ ప్రజలు భావించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఈ చట్టాన్ని రద్దు చేసి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించే వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశాం. దాంతోపాటు దేశంలో కార్మిక వర్గాన్ని యాజమాన్యాలకు తాకట్టు పెట్టేటువంటి ఇవాళ 4 లేబర్ కోడ్ని రద్దు చేయాలి, పాత కార్మిక చట్టాన్ని పునరుద్ధరించాలని ఫిబ్రవరి 12 జరిగే దేశవ్యాప్త సమ్మెని కూడా జయప్రదం చేయాలని చెప్పి ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.